sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆ శ్రీరామచంద్రుని స్తుతించే ఒక శ్లోకం గురించి తెలుసుకుందాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి నమామి. దీని అర్థం తెలుసుకుందాం. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం అంటే దశరథుని కుమారుడైన కొలవలేనంత గొప్పవాడైన శ్రీరాఘవుడు అని అర్థం. సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం, సీతకు పతి అయిన రఘువంశానికి చెందిన రత్నదీపం వంటిది వాడు, రత్నదీపం వంటివాడు. ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం, పొడవాటి చేతులు గల తామర పువ్వుల రేకులతో సమానమైన కన్నులు కలవాడు. ఎంత చక్కటి పోలిక. రామం నిశాచర వినాశకరం నమామి, రాక్షసును నాశనం చేసే రామునికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. ఇంకోసారి ఇంకో చక్కటి శ్లోకంతో మీ ముందుకు వస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.